ఈరోజు మన చందమామ కథల్లో మారిన దొంగ అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. మహేంద్రపురి రాజు సమర్థుడైన రాజే. కానీ అతని రాజ్యంలో ఆకస్మికంగా దొంగతనాలు ఆరంభమయ్యాయి. దొంగలు ఒకంతటా దొరకనే లేదు. దొంగల స్థావరం అరణ్యంలో ఉన్నట్లు కనబడింది. ఎందుకంటే అరణ్య మార్గంగా వచ్చే ప్రయాణికులు దోచుకోబడ్డారు. రాజు పది మంది భటులను అరణ్యంలోకి పంపాడు. మూడో రోజున వాళ్ళు బోడి తలలతో తిరిగి వచ్చారు. అయితే వాళ్ళు సాధించినదేమంటే దొంగల నాయకుడి పేరు తెలుసుకోగలిగారు. తరువాత దొంగలను పట్టుకుంటానని మంత్రి కొడుకు బయలుదేరి వెళ్ళాడు. మూడో రోజున అతను తిరిగి వచ్చేసరికి అతడి చేతికి గాజులు, ఒంటికి చీర రవిక, ఆడవేషము ఉన్నాయి. అతను సాధించినదేమంటే దొంగల నాయకుడి ఇల్లు ఉండే అరణ్య ప్రాంతం తెలుసుకున్నాడు. తరువాత దొంగలను పట్టడానికి రాజు సేనాపతిని పంపాడు. అతడు తిరిగి వచ్చేసరికి ఒక గాడిద మీద కట్టబడి శరీరమంతా రంగునీళ్లు చల్లబడి ఉన్నాడు. అతను సాధించినదేమంటే దొంగల నాయకుడి ఇంటి తలవాకిలి చూశాడు. ఈసారి రాజు దొంగలను పట్టడానికి తానే పూనుకొని కట్టెలు కొట్టేవాడి వేషంలో అడవికి వెళ్ళాడు. లోగడ వెళ్ళి దొంగల చేత పరాభవం పొంది వచ్చిన వాళ్ళు సేకరించిన వివరాల సహాయంతో అతడు దొంగల నాయకుడి ఇంట ప్రవేశించాడు. ఆ సమయంలో దొంగల నాయకుడు మహేంద్రుడు దొంగతనాల కోసం వెళ్ళి ఉన్నాడు. మహేంద్రుడి కొడుకు నిద్రపోతున్నాడు. రాజు మహేంద్రుడి భార్యకు మత్తుమందు వాసన చూపించి స్పృహ పోగొట్టి ఆమె కొడుకుని ఎత్తుకుని రాజభవనానికి తిరిగి వచ్చి దొంగల నాయకుడు తన బిడ్డ కోసం వస్తే పట్టుకోవడానికి తగిన ఏర్పాట్లు చేశాడు. దొంగల నాయకుడు తన బిడ్డ కోసం ఎంతో శ్రద్ధగా ఆరాలు తీసి వాడు రాజభవనంలో ఉన్నట్లు తెలుసుకుని ముసలి సన్యాసి వేషం వేసుకుని రాజదర్శనం కోరి వచ్చాడు. రాజు సన్యాసికి స్వాగతం పలికాడు. కానీ విచారంలో ఉన్నట్లు కనిపించాడు. సన్యాసి రాజు విచారానికి కారణం అడిగాడు. రాజు సన్యాసిని లోపలికి తీసుకుని పోయి రెండు తొట్టెలలో ఉన్న ఇద్దరు బిడ్డలను చూపించాడు. ఇద్దరు తీవ్రమైన విషజ్వరంతో ఒళ్ళు తెలియని స్థితిలో ఉన్నారు. ఆ ఇద్దరు బిడ్డలలో ఒకడు తన కొడుకేనని దొంగకు తెలిసిపోయింది. ఆ బిడ్డలిద్దరూ ఒకే తల్లి బిడ్డలుగా లేరే, వారికి ఏమయ్యింది అని దొంగ రాజును అడిగాడు. రాజు తాను మహేంద్రుడి బిడ్డను ఎత్తుకు వచ్చిన సంగతి చెప్పి, నేను ఈ బిడ్డను ఎత్తుకు వచ్చిన అనంతరం దొంగతనాలు నిలిచిపోయాయే గాని దొంగ తన బిడ్డ కోసం ఇటుగా రాలేదు.
ఇంతలో నా బిడ్డకు మహేంద్రుడి బిడ్డకు ఒకే విధమైన విష జ్వరం వచ్చింది. వైద్యులు ఈ జ్వరానికి కావలసిన మూలిక కోసం తెగ వెతుకుతున్నారు అన్నాడు. ఇంతలో ఒక వైద్యుడు ఔషధంతో గబగబా వచ్చి, మహారాజా, మూలిక ప్రస్తుతం కొద్దిగా దొరికింది. ఒక బిడ్డకు చాలిన ఔషధం తయారైంది. దీన్ని రాజకుమారుడికి ఉపయోగిస్తాం అన్నాడు. రాజు వెంటనే, అలా కాదు, ముందు రెండో బిడ్డకు చికిత్స చేయండి. మరికొంత దొరికినాక రాజకుమారుడికి చికిత్స చేయవచ్చు అన్నాడు. వైద్యుడు ఆశ్చర్యపడుతూ రాజు చెప్పినట్లే చేశాడు. ఇదంతా చూస్తున్న మహేంద్రుడు, ఇదేమిటి రాజా, నీ బిడ్డ కన్నా దొంగవాడి బిడ్డ ఎక్కువ, ప్రజాకంటకుడి బిడ్డను బ్రతికించడం ఎలా ముఖ్యం అని అడిగాడు. ఈ బిడ్డ ప్రజాకంటకుడు కాదు, నిరపరాధి. నేనా బిడ్డను దొంగతనంగా తెచ్చాను. దొంగ దొరికిన అనంతరం నేను ఈ బిడ్డను వీడి తల్లికి భద్రంగా తిరిగి అప్పగించితేనే నాకు దొంగను విచారించే అర్హత ఉంటుంది. అదృష్టం ఉంటే నా కొడుకు ఆరోగ్యం అదే బాగవుతుంది అన్నాడు రాజు. నేనే గజదొంగ మహేంద్రుణ్ణి, ఎంతో కాలంగా దారిదోపిళ్లు చేస్తున్న మహాపాపిని అంటూ దొంగ రాజు కాళ్ల మీద పడ్డాడు. ఈ లోపల ఇంకో ప్రాంతంలో దొరికిన మరికొంత మూలికతో రాజు కొడుకు కూడా చికిత్స జరిగింది. ఇద్దరు బిడ్డలు తిరిగి ఆరోగ్యం పొందారు. మహేంద్రుడు తన అనుచరులందరితోనూ తాను కొల్లగొట్టిన ధనరాశులతోనూ వచ్చి రాజుకు లొంగిపోయాడు. వారందరికీ రాజు బ్రతుకు తెరువు చూపించాడు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.